అనంతపురం జిల్లాకు చెందిన సీనియర్ శాసనసభ్యులు పయ్యావుల కేశవ్ రాష్ట్ర మంత్రి వర్గంలో చోటు సంపాదించుకున్నారు. ఈరోజు గవర్నర్ పయ్యావుల కేశవ్ చేత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. పయ్యావుల కేశవ్ ప్రమాణ స్వీకారం చేయడంతో అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేశారు. ఉరవకొండ నియోజకవర్గంలో ప్రతి చోట కేశవ్ అనుచరులు సంబరాలు చేసుకున్నారు.
పయ్యావుల కేశవ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను పయ్యావుల కేశవ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి, వ్యక్తులకు తెలియచేయ తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.